నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. శంకుస్థాపనకు ముఖ్య అతిథులుగా కేంద్ర పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాజమహేంద్రవరం ఎంపీ పురంధరేశ్వరి. దాదాపు తొంభై నాలుగు పాయింట్ నలభై నాలుగు కోట్ల అంచనా వ్యయంతో చేపట్టిన అఖండ గోదావరి ప్రాజెక్టుతో గోదావరి పరివాహక ప్రాంతాలకు కొత్త సొబగులు. ఇప్పటికే పుష్కర్ ఘాట్ అభివృద్ధికి టెండర్లు ప్రక్రియ పూర్తి. తొలుత పుష్కర్ ఘాట్ సుందరీకరణ పనులు ప్రారంభం. అఖండ గోదావరి ప్రాజెక్టుతో చారిత్రాత్మక హేవాలక్ వంతెనకు కొత్త సొబగులు. ఆధ్యాత్మిక కేంద్రంగా పుష్కర్ ఘాట్, కడియం నర్సరీలకు మరింత ప్రోత్సాహం. కడియం నర్సరీలు ఎక్స్పీరియన్స్ సెంటర్ గా అభివృద్ధి. నిడదవోలు సమీపంలోని కోట సత్తెమ్మ ఆలయానికి కొత్త శోభ. గోదావరి తీర ప్రాంతాల సుందరీకరణ, బ్రిడ్జి లంకలో బోటింగ్, టెంట్ సిటీ ఏర్పాటు, గోదావరి కాలువలో బోటింగ్, గోదావరికి నిత్య హారతి. అఖండ గోదావరి ప్రాజెక్టు శంకుస్థాపనకు విచ్చేస్తున్న కేంద్ర పర్యాటక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ కు ధన్యవాదాలు తెలిపారు. అఖండ గోదావరి ప్రాజెక్టుతో ఏటా దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల మంది పర్యాటకులు వచ్చే అవకాశం. అఖండ గోదావరి ప్రాజెక్టు ద్వారా ఎనిమిది వేల మంది పైగా ఉపాధి అవకాశం. ఆర్థిక అభివృద్ధి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలంలోనే కేంద్రం ద్వారా దాదాపు మూడు వందల డెబ్బై ఐదు కోట్ల పర్యాటక అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు మంజూరు.